అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో రూమ్స్ చూశారు కదా మా hostel లోవి. ఇప్పుడైతే ఫ్లోర్ ఎలా ఉంటుందో చూపిస్తాను.
గ్రౌండ్
రోడ్ కి పక్కనే మా పీజీ, అలాగే ఎదురుగానే Guntur Vadlamudi లో ఉన్న లారా అండ్ విజ్ఞాన్ యూనివర్సిటీస్ ఎదురుగానే ఉంటాయి. hostel అవుట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. Our hostel name is Sri Lakshmi P G for ladies.
And
ఏం ఫెసిలిటీస్ ఉన్నాయో కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఎంట్రన్స్ లోనే లార్డ్ వెంకటేశ్వర, గణేష, లక్ష్మీదేవి ఫొటోస్ అయితే ఉన్నాయి.
లే గ్రౌండ్
ఫ్లోర్ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ పిల్లలకి ఈజీగా అవైలబిలిటీలో ఉండాలని ఓపెన్ ఆఫీస్ అయితే పెట్టారు.
ఇదంతా ఇక్కడ
కూడా డైనింగ్ ఏరియా. వాటర్ కూడా వామ్, కోల్డ్, నార్మల్ వాటర్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. Because చలికాలంలో వామ్ గా, ఎండాకాలంలో కూల్ గా తాగాలనుకుంటారు కదా, అందుకు హాస్టల్లో పిల్లలకి ఫుడ్ అయితే ఇక్కడే ప్రొవైడ్ చేసేది.
ఉన్నాము. కు
ఫుడ్ టేస్టీగా, hostel హైజీనిక్ గా, ఫుల్ సెక్యూరిటీని ప్రొవైడ్ చేయడం మా ఫస్ట్ ప్రయారిటీ.
అండ్
పిల్లల కోసం ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ స్టాండ్ కూడా ప్రొవైడ్ చేసాము. ఫర్ సెక్యూరిటీ పర్పస్ అంతా గ్రిల్స్ తోటి కవర్ చేసేసాము.
ఫర్
సో మెనీ సీసీ కెమెరాస్ తో మానిటర్ చేస్తూ ఉంటాము.
అండ్
టెర్రస్ మీద బట్టలు ఆరేసుకోవడానికి వైర్స్ అండ్ ఇదైతే హీట్ హాట్ వాటర్ కోసం గ్రౌండ్ ఫ్లోర్ కి వెళ్ళి తెచ్చుకోకుండా డైరెక్ట్ గా బాత్రూమ్స్ లోకి వచ్చేట్లు సెట్ చేసాము.
పంప్.